స్వర్గీయ అటల్ బీహార్ వాజ్పేయి గారి 99వ జయంతిని పురస్కరించుకొని ప్రజలకు సుపరిపాలన అందించాలనే లక్ష్యంతోనే ఇవాళ దేశమంతటా కూడా వాజ్పేయి గారి జయంత్యోత్సవాలు జరుపుకుంటారు. మహనీయుడు, నిస్వార్థపరుడు, సుపరిపాలన లక్ష్యంతో పనిచేసిన నాయకుడు, ఒక కమిట్మెంట్ ఉన్న నాయకుడిగా దేశ సేవలో పాల్గొన్న వాజ్పేయి గారి జయంతిని దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా జరుపుకోవడం చాలా సంతోషం. దాంట్లో భాగంగానే నర్సాపూర్ నియోజకవర్గంలో జరుపుకుంటున్నాం. ఇవాళ ఈ రాష్ట్రాన్ని, దేశాన్ని దశాబ్దాల పాటు పరిపాలించి ఎన్నో రకాలుగా ఇబ్బందులు చేసిన ఈ రాష్ట్రానికి నిజమైన స్వతంత్రం రావాలంటే అటల్ బీహార్ వాజ్పేయి గారు కలలు కన్న దేశంగా, సుపరిపాలన దేశంగా ఉండాలంటే ఇవాళ దానికి ధీటుగా, దానికి సరైన నాయకత్వంలో మన నరేంద్ర మోడీ గారు ఈ దేశ పరిపాలన అందిస్తున్నారు. అలాగే రాష్ట్రాలలో కూడా ఈ పరిపాలనకు శ్రీకారం దిద్దాలని, అన్ని రకాలుగా దేశం, రాష్ట్రం సుభిక్షంగా ఉండాలి, సుపరిపాలన ఉండాలని చెప్పి ఏ లక్ష్యమైతే కలలు కన్నాడో అటల్ బీహార్ వాజ్పేయి గారు, ఆ కలలకు నిదర్శనంగానే ఈరోజు భారతీయ జనతా పార్టీ కార్యకర్తల నాయకులు పనిచేస్తారు. దాంట్లో భాగంగానే ఇవాళ చాలా సంతోషం. స్వర్గీయ అటల్ బిహార్ గారి 99వ జయంతిని పురస్కరించుకొని ఘనంగా జరుపుకుంటున్నాం. కాబట్టి వాజ్పేయి గారు చిరకాల వాంఛను నిజం చేసే విధంగా ఇవాళ దేశం ముందుకు పోతుంది, రాష్ట్రం కూడా ముందుకు పోవాలని, ఆయన కలలు కన్న కలలన్నీ కూడా నిజం చేయాలని అందరం పనిచేద్దామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటాం.